బలహీనుడిగా ఉన్న నీవు నువ్వేం చేయాలి? బలవంతుణ్ణి ఢీకొనాలి అని నిన్ను ఎన్నుకుంటే ఏం చేస్తున్నావు నువ్వు? ఆత్మ సంబంధంగా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. అంటే మన డ్యూటీ మనం చేయటం లేదు. అమ్మ పిలుచుకున్నాడులే, అమ్మ అయిపోయిందిలే, నేను రక్షింపబడ్డలే, నాకు రక్షణ వచ్చిందిలే, నేను క్రైస్తవులని చెప్పుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నీ డ్యూటీ నువ్వు చేయటం లేదు. ఫర్ your information, నీ డ్యూటీ నువ్వు చెయ్యనప్పుడు నిన్ను రిమూవే, నువ్వు పాతాళ లోకానికి వెళ్ళటమే. నీ ఉద్యోగం నువ్వు నెరవేర్చలేదు, నీ బిజినెస్ నువ్వు చేయటం లేదు. నేమ్లీ క్రిస్టియన్గా ఉంటున్నావు, నేమ్లీ ఎంప్లాయీగా ఉంటున్నావు, నేమ్లీ ఎన్నిక చేయబడ్డ వ్యక్తిగా నువ్వు ఉంటున్నావు తప్ప నీ ధర్మాన్ని చేయకుండా నువ్వు కోల్పోతూ ఉంటున్నావు. కాబట్టి బలహీనులు బలవంతులను సిగ్గుపరచాలి until your death or second coming of Jesus Christ.